జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మళ్ళీ రెండవ శ్రావణ మంగళవారం కదా. మా స్పందన పొద్దున్నే లేచి పూజ అది చేసుకుంది. చేసుకున్నాక తను ఆఫీస్కి వెళ్ళిపోయింది అనమాట. వాయనం ఇచ్చుకుని బుట్ట వాయనం ఇచ్చేస్తున్నాం ఒక ఆవిడకి. ఇవన్నీ తను తీసిన పిక్స్ అనమాట అండి. పక్కింటి ఆవిడ పిలిచి ఆ పెద్ద పెద్ద మందార పూలు ఇచ్చారు, ఎంత బాగున్నాయో కదా. ఇదిగో ఈ ఐదు దీపాలు చూసారు ఎంత ముద్దుగా వెలుగుతున్నాయో. పువ్వులు అవన్నీ కూడా నేను ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కొని తీసుకొచ్చింది. ఇవాళేమో హెల్తీ ప్రసాదం మిల్లెట్స్ పొంగల్ చేసింది. ఇదేమో మా ఇంట్లో ఇదే ప్లేస్లో ఎప్పుడూ ఒక చిక్కుడుపాదు వస్తుంటుంది. లాస్ట్ ఇయర్ నేను చిక్కుడుకాయలు అవి కోస్తూ కూడా మీకు వీడియో షేర్ చేశాను. ఈసారేమో ఇదేంటి చిక్కుడుపాదికి ఇవేవో వచ్చాయని ముందేమో నేను ఆకాకరకాయలు అనుకుని దూరం నుంచి చూసి చాలా ఖుషి అయిపోయాను అనమాట. కానీ ఆకాకరకాయలది చెట్టుది ఆకులు అయితే ఇలా ఉండవు తెలుసు నాకు, అదేంటా అనుకున్నాను మళ్ళీ. సరే మొన్న సండే నాడు మా వారితో అన్నా అనమాట, ఆకాకరకాయలు లాగా కనిపిస్తున్నాయి కానీ చెట్టు మటుకు పాదు మటుకు అది కాదు, చిక్కుడు పాదు మధ్యలో వచ్చింది, చిక్కుడు ఆకుల్లాగే కనిపిస్తున్నాయి కొంచెం అని. అప్పుడు చూస్తే ఇగో ఇలా కాయలు కనిపించాయండి. చుట్టూ ఏమో ఇలా చిన్న ఏమంటారు దాన్ని, గుబురు గుబురుగా ఉన్నట్టుగా ఉండి దాని మధ్యలో కాయలు వచ్చాయి. ఇవేం కాయలురా బాబు అంటే అప్పుడు ఈయన అన్నారు, అన్ని సువిధాలు ఉన్నాయి కదా మీ చేతిలో, గూగుల్ లెన్స్లో చూడండి ఏమి ఇస్తారో తెలుస్తుంది అని. సరే బొటానికల్ నేమో ఇస్తాడు కదా, దాన్ని బట్టి కూడా మనకి ఏం తెలుస్తుంది అని అనుకున్నాను నేను. బట్ గూగుల్ లెన్స్లో వెంటనే స్పందన చూసింది. చూస్తే అది ప్యాషన్ ఫ్రూట్ అని తెలిసిందండి.
ఇవి నేను తాగే కొన్ని ప్రోటీన్ మిక్స్ అనుకోండి, మిల్లెట్ మిక్స్ అనుకోండి, ఏదైనా సరే. ఇదైతే ఒక one one and half years నుంచి రోజు అనగానే నెలకు పదిహేను రోజుల వరకు అయితే నేను తాగుతున్నాను. ఇది కొంచెం వాటర్లో ఒక స్పూన్ వేసుకుని బాయిల్ చేసుకుని అందులో వేడిగా తాగాలి అంటే పాలు పోసుకోవచ్చు, కావాలంటే బెల్లం అన ఏదైనా హనీ కానీ వేసుకుని తాగొచ్చు. రాసింది కదా మిల్లెట్ హెల్త్ మిక్స్ అది. మెన్కి మళ్ళీ విడిగా అమ్ముతున్నారు. యాక్చువల్లీ ఎవరైనా తాగొచ్చండి, ఇది మిల్లెట్ మిల్లెట్ పౌడరే కాబట్టి ఎవరైనా తాగొచ్చు. ఇది వన్ కిలో కెపాసిటీ అనమాట. Adult one K G for age twelve years above. ఈ పొడులు చాలా బాగున్నాయి. ఇది అప్పుడే ఐదో ప్యాకెట్ ఆరో ప్యాకెట్ మేము వాడుతున్నది. ఇందులో చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, మనకి తెలుసు కదా ఎలాగానో. ఇదిగో ఉపయోగించే విధానం: రోజుకు రెండు సార్లు తెల్లవారుజామున ఖాళీ కడుపుతో మరియు సాయంత్రం టీ సమయంలో గ్లాస్ టూ ఫిఫ్టీ ఎంఎల్ నీళ్లకు ఫిఫ్టీన్ గ్రామ్స్ పొడిని బాగా కలిపి ఫైవ్ నుంచి పది నిమిషాల పాటు స్టవ్ మీద బాగా మరగబెట్టి రుచికి తగినట్టు ఉప్పు లేక బెల్లం కలిపి సేవించండి. ఉత్తిది అదొకటే తాగలేము అనుకుంటే అందులో పాలు కానీ మనం మజ్జిగ కానీ యాడ్ చేసుకోవచ్చు అనమాట.
ఇదైతే నేను తాగుతున్నాను. కొంచెం ఒక ఫార్టీస్ అలా వచ్చిన తర్వాత నుంచి కొంచెం ఇలాంటివన్నీ అవసరం పడుతూ ఉంటాయని అనిపించింది. ఇవి కాకినాడలో అయితే దొరుకుతున్నాయండి, మా హస్బెండ్ అక్కడి నుంచి తీసుకొస్తున్నారు. ఇక్కడ కూడా హైదరాబాద్లోనూ ఇంకా వేరే ప్లేసెస్లో కూడా ఉండే ఉంటుంటాయి. మేము ఇంక ఇక్కడ ట్రై చేయలేదన్నమాట, అక్కడి నుంచి అలాగ వస్తున్నాయి కదా అని. సో అదొక ప్రోడక్ట్ నేను తాగుతున్నది. ఇదేమో హైడ్రేషన్ పౌడర్ అని మొన్న వీకెండ్కి మా అబ్బాయి తీసుకొచ్చాడు. అదే వీకెండ్ ఒక five to six days back. నాకు కొంచెం బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంది, నీరసంగా ఉంది నా మధ్య అంతా చెప్తున్నాను కదా. వీళ్ళు యాక్చువల్లీ డికాథలాన్కి వెళ్ళారు మా మా వారు మా పిల్లలును. అక్కడ ఇది కనబడిందటండి, టూ హండ్రెడ్ రూపీసే. ఇందులో చూడండి vitamin C, B one, B two and B six ఉన్నాయన్నమాట. ఇది మటుకు తీయగా ఉంది. సో ఎవరైనా డయాబెటీస్ వాళ్ళు వాడాలి అనుకుంటే అది ఎంతవరకు వాళ్ళకి ఉపయోగిస్తుంది లేదు అన్నది చూసుకుని కొనుక్కోవడం మంచిది. దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ షుగర్ ముందే ఉంది. సో ఎందుకంటే డెక్స్ట్రోస్ కూడా ఉంది, షుగర్ ఒకటే కాదు, మాల్టోడెక్సిటిన్ ఉంది. ఇవన్నీ ఉన్నది. నాకు డయాబెటీస్ లేదు, సో అందువల్ల నాకైతే ప్రాబ్లం అవ్వట్లేదు, నేను తాగుతున్నాను. అంటే మరీ రోజు తాగట్లేదు, బట్ ఆన్ అండ్ ఆఫ్ తీసుకుంటున్నాను. అందులో కొంచెం పనిలో ఉన్నాం కదా, వరలక్ష్మి వ్రతం ఏర్పాట్లు, దాంట్లోనూ కొంచెం వీక్గా అనిపించినప్పుడు గ్లాస్ తాగుతున్నాను నేను. ఇది ఒక హండ్రెడ్ ఎంఎల్కి వన్ స్కూప్ వేసుకోమని చెప్పారనమాట. డబ్బా పెద్దది కానీ పౌడర్ అయితే నిండా రాలేదండి. నేను మహా అయితే ఒక ఐదారు స్కూప్స్ తీసుంటాను ఈ పాటికి, అంతేను. ఆల్మోస్ట్ హాఫ్ డబ్బాయే వచ్చింది. డబ్బా చూసి అబ్బో ఇంత పౌడరా అని అనిపించింది. ఇదిగో స్కూప్ ఏమో ఎంత ఉంది, one scoop for hundred M L water అనమాట. అతను వాళ్ళు చెప్పడం దాని మీద త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్కి త్రీ స్కూప్స్ వేసుకో అని, కానీ చాలా తీగ అయిపోతుంది, ఏదో స్వీట్ డిష్ ఏదో తింటున్నట్టు. అంత అవసరం లేదనిపించి నేనైతే హండ్రెడ్ ఎంఎల్కి వన్ స్కూప్ వేసుకున్నాను. ఇది పీచ్ ఫ్లేవర్, ఇందులో డిఫరెంట్ ఫ్లేవర్స్ కూడా ఉన్నాయట. సో ఇదొకటి, ఎవరికైనా విటమిన్స్ డెఫిషియన్సీ ఉన్నా కొంచెం నీరసంగా అనిపిస్తున్నా చేస్తున్నా ఇది కూడా తాగొచ్చు. నేను తాగుతున్నాను కాబట్టి నాకు అనిపించింది ఇలా ఎవరికైనా కూడా అవసరం ఉంటుందేమో, పోనీ మనం కూడా చెప్పి చూద్దాము ఎవరికైనా హెల్ప్ అవుతుందని. నెక్స్ట్ ఇది మా ఇంట్లో యాక్చువల్లీ ఓఆర్ఎస్ టైప్లో ఎప్పుడు ఏదో ఒకటి పెట్టి ఉంచుకుంటూ ఉంటాం. యాక్చువల్లీ స్పందన కొంతప్పుడు తాగుతూ ఉంటుంది కొంచెం నీరసంగా అది అనిపించినప్పుడు. అప్పుడు తను తాగేది ఏంటంటే హెల్త్ ఓకే అని ఆ ప్యాకెట్స్ మెడి ప్లస్లోను అండ్ ఇంకో అపోలో ఫార్మసీ అక్కడే దొరుకుతాయి అన్నమాట. ఎక్కువ ప్రతి చోట దొరకవు అవి. మొన్న ఎప్పుడో అయిపోయాయి, నాకు బాగాలేదని చెప్పాను కదా ఆ మధ్య, వామిటింగ్స్ అవి అయ్యి చాలా వీక్ అయిపోయానని. అప్పుడు ఇన్స్టామార్ట్లో ఇది తెప్పించాడు మా అబ్బాయి, ఫాస్ట్ అండ్ అప్ అని. యాక్చువల్లీ ఇది మొత్తం ఒక పాపిన్స్ డబ్బాలాగా ఉంది కదా, నేను ఆల్మోస్ట్ వాడేసాను, ఒకటో రెండో ఉన్నట్టున్నాయి, చాలానే ఉన్నాయి యాక్చువల్లీ. ఇందులో లైమ్ అండ్ లెమన్ ఫ్లేవర్ అనమాట.
Drop fizz drink. ఒక గ్లాస్ వాటర్లో almost one fifty M L two hundred M L వరకు వేసుకోవచ్చు వాటర్. అందులో ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే ఒక వన్ మినిట్లో అదంతా కరిగిపోతుంది అనమాట. ఎఫర్వెసెన్స్ అంతా అయిపోయాక అప్పుడు మనం అది తాగేయచ్చు. దీని హెల్త్ బెనిఫిట్స్ అయితే నాకు చాలా నచ్చాయి. Fast acting electrolytes plus vitamins plus minerals, helps replenish replenish electrolytes lost in sweat. సమ్మర్లోనప్పుడు కూడా బాగా పనికొస్తుంది ఇది. Promotes instant and effective rehydration. నాకైతే ఇది దీనివల్ల నేను నిలబడ్డానండి. ఈ ఈ పనులన్నీ నేను చేసుకుంటున్నాను ఇంట్లో అంటే ఈ ఫాస్ట్ అండ్ అప్ వల్లే. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదు, నేను వాడుతున్నాను మీకు షేర్ చేస్తున్నాను, ఆల్రెడీ చెప్పున్నాను కదా. నాకులాగే మీకు ఎవరికైనా పనికొస్తుందేమో అని. ఇదిగో టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అట. నాకు యాక్చువల్లీ బాగాలేకపోవడం వల్ల పిల్లలే కల్పిస్తూ ఉన్నారు ఇన్నాళ్ళు. ఇదిగో drop one tablet in two fifty M L water, wait till the effervescent effervescent tablet dissolves completely. Drink and recharge yourself. ఇవన్నమాట. ఇది కాకుండా నేను చూపించలేకపోతున్నది హెల్త్ ఓకే ప్యాకెట్. అన్నీ అయిపోయాయి అన్నమాట, ఇంట్లో ఒకటి కూడా లేదు, మళ్ళీ తెచ్చుకోవాలి. ఇదైతే యాక్చువల్లీ చాలా హ్యాండీ అండి. దీన్ని కూడా నేను ట్యాబ్లెట్ అది ఎలా ఉందో చూపిస్తాను. ఒకటి ఉన్నట్టుంది. ఇదిగోండి, ఇంకా ఫోర్ ఉన్నాయి మొత్తం మీద. నాకు తెలిసి ఇంత సన్న డబ్బాలా కానీ పొడుగు ఎక్కువ ఉంది కదా, పాపిన్స్ ప్యాకెట్ లాగా అనిపిస్తుంది నాకైతే. ఒక ట్వంటీయో ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయేమో అనిపిస్తుంది. నేను చాలానే కన్జ్యూమ్ చేస్తాను ఈ వన్ వీక్లోను. రోజుకి రెండు మూడు గ్లాసులు కూడా తాగేసి ఉంటుంటాను, ఎందుకంటే నాకు చాలా వీక్ అయిపోయాను నేను. ఇది తాగాకే నేను నిలబడ్డాను అన్డౌటెడ్లీ. ఇదేంటంటే మీకు షుగర్ టేస్ట్ అంత ఎక్కువ తెలీదు. హెల్త్ ఓకేలో కూడా మీకు మళ్ళీ షుగర్ ఉంటుంది, అందుకే డయాబెటీస్ వాళ్ళని ఉంటారు నా సబ్స్క్రైబర్స్లో అని చెప్పి అందుకని స్పెషల్గా చెప్తున్నాను. అన్నీ చూసుకుని అయితే తీసుకోండి డయాబెటీస్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు కూడా. కొన్ని ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్స్ ఉన్నవి బీపీని రేస్ చేస్తుందట, అవన్నీ కూడా చూసి మీకు ఓకే అనుకుంటే వాడండి. అలా ఇవన్నీ బీపీ షుగర్ లేని వాళ్ళు ఉంటారు, నాలాంటి వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే మీకు తెలుసు కదా, please like, share and subscribe to my channel Varahi World. ఇవాళ యాక్చువల్లీ నేను మీకు ఇలా తీద్దాం వీడియో అని అనుకోలేదు, నేను కనబడతాను మీకు అన్నీ చూపిస్తాను అని అనుకున్నాను. బట్ ఈ మధ్య ఒకటి రెండు వీడియోస్లో చూశారు కదా, నేను ఫుల్ వైట్ హెయిర్ వేసుకుని కూర్చుని ఉన్నాను. కావాలనే ఒక వన్ మంత్ డై చేయకూడదని, హెల్త్కి కూడా కొంచెం సారీ హెయిర్కి కూడా కొంచెం బ్రీదింగ్ కావాలి కదా అని చెప్పి నేను డై చేయలేదు. సరే ఇంక ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, మంచిగా చీర అది కట్టుకుని రెడీ అవుతాం కదా, అప్పుడు మళ్ళీ ఎందుకులే తెల్లరి జుట్టు అని చెప్పి పార్లర్కి వెళ్ళి కలర్ అది వేయించుకొని వచ్చాను ఇప్పుడేను. సో అది ఆరడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ లోపల వీడియో పనిచేద్దాం అని చెప్పి మీకు ఇలా చూపిస్తున్నాను.
సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.